నరేంద్ర మోదీ ఉన్నంత వరకు కూడా పాకిస్తాన్ భారత్ మధ్య దౌత్య సంబంధాలు బలహీనపడతాయంటూ ఇప్పుడు ఆ దేశ మాజీ మంత్రి ఫవాద్ చౌదరి, అలాగే మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో అయితే ఏడుస్తున్నారు పాకిస్తాన్లో. మరి ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నారో అర్థం కాలేదు. మొత్తానికైతే వీళ్ళు ఏమంటున్నారంటే నరేంద్ర మోదీ వచ్చిన తర్వాతే పాకిస్తాన్ భారత్ యొక్క దౌత్య సంబంధాలు దెబ్బతిన్నాయి, అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే పొరుగు దేశాలతో ఉన్నటువంటి సంబంధాలు దెబ్బతినేస్తున్నాయి మోదీ ఉన్నంత వరకు, మోదీ వచ్చిన తర్వాతనే ఇవి ఎక్కువగా ఉన్నాయి, ఇంతకుముందు భారతదేశంతో మంచి సంబంధాలు ఉన్నాయని చెప్తున్నారు. అందుకే మొన్న మాజీ క్రికెటర్ కూడా ఆవిడున్నాడు కదా మహమ్మద్ యూసఫ్, ఏం మాట్లాడుతున్నాడంటే రాహుల్ గాంధీ చాలా మంచోడు, రాహుల్ గాంధీ లాంటి వ్యక్తి ప్రధాని అయితే బాగుంటుంది, ఇలాంటి పరిస్థితులు ఉండవు, ఆయన ప్రజలందరితో మమేకంగా ఉంటాడు, సరదాగా ఉంటాడు, ప్రజలతో కలిసిపోతాడు, రాజకీయాలు తీసుకురాడు క్రీడారంగంలోకి అని పిచ్చి కోతలు కూశాడు. అలాగే సూర్యకుమార్ యాదవ్ను కూడా పందితో పోల్చాడు ఈ పంది. ఇప్పుడు వీళ్ళ బాధ ఏంటంటే నరేంద్ర మోదీ ఎక్కడికక్కడ నడ్డి విరిచేస్తున్నాడు. నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత ఈ సర్జికల్ స్ట్రైక్ బాగా పెరిగాయి. పిఓకే అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లోపలికి వెళ్ళి మరీ మన సైన్యం సర్జికల్ స్ట్రైక్ చేసి వాళ్ళకి ఎన్నోసార్లు బుద్ధి చెప్పింది. ఆ తర్వాత బాలాకోట్ మీద దాడి చేసింది. ఆ తర్వాత ఏమొచ్చేసి ఆపరేషన్ సింధూరు, రకరకాల పేర్లతో పాకిస్తాన్ నడ్డి ఎక్కడ పడితే అక్కడ విరిచేస్తుంది. అంటే పాకిస్తాన్ ఒక తప్పు చేస్తే మనోళ్ళు 10 సార్లు పాకిస్తాన్ యొక్క నడ్డి విరిచేస్తున్నారు. అంతేనా? పాకిస్తాన్ రకరకాల పేర్లతో ఎక్కడెక్కడి నుంచో తన వస్తువుల్ని వేరే వేరే దేశాలకి, ఆఫ్ఘనిస్తాన్ నుంచో లేకపోతే బంగ్లాదేశ్ నుంచో శ్రీలంక నుంచో తన యొక్క సామాన్లు భారతదేశానికి ఇల్లీగల్గా పంపిస్తే వాటిని కూడా కనిపెట్టి ఆపేశాం మనం. పోనీ ఎక్కడతో ఆగిందా? ప్రపంచవ్యాప్తంగా ఈ దేశం ఉగ్రవాద దేశం అంటూ ఐక్యరాజ్య సమితిలో కూడా ఉదరగొట్టేస్తున్నాం. పోనీ అక్కడతో ఆగామంటే అది లేదు. తనకు బాగా దగ్గరైనటువంటి లేకపోతే తన యొక్క దేశాలు ఏవైతే ఉన్నాయో ఇస్లాం దేశాల్లో కూడా తన పరువు లేకుండా చేస్తాం. మనమే అన్ని దగ్గరలకి వెళ్ళి దాని పరువు తీసేస్తే కానీ కొన్ని దగ్గరలో అదే తన పరువు తీసుకుంటుంది. ఇప్పుడు భారత యొక్క పవర్ ఏంటో ఆ ఉగ్రవాదులే చెప్తున్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో జరిగినటువంటి దాడి గురించి, అంతకుముందు జరిగినటువంటి దాడి గురించి ఇప్పుడు ఉగ్రవాదులు బయటకు వచ్చి సమావేశాలు మరీ జరిపి ఫండింగ్ కోసం భారత్ మీద ఏడుస్తున్నారు. భారత్ ఇలాగ చేసింది, అలా చేసింది, ఆ దాడి చేసింది, ఈ దాడి చేసింది, రకరకాల దాడులు చేసి మసూద్ అజార్ యొక్క కుటుంబం ముక్కలైపోయింది, సైనిక స్థావరాలన్నీ కూడా నాశనం అయిపోయాయి. అంటే ఇప్పుడు అది ఫండింగ్ కోసమైనా సరే ఏడుపు అయితే ఉందిగా. మాజీ క్రికెటర్స్ ఎంత ఏడుస్తున్నారు ఇప్పుడు. మొన్న యుఏఈలో జరిగినటువంటి మ్యాచ్లో మనం షేక్ హ్యాండ్ ఇవ్వలేదని ఎంత ఏడ్చారు, మొత్తం ప్రపంచం మొత్తం మీద కూడా పరువు పోయిందిగా. ఇప్పుడు వాళ్ళ ఏడుపుకి కారణం ఏంటంటే అంతే, ఇలా నరేంద్ర మోదీ మీద పాకిస్తాన్లో ఏడిస్తే వచ్చేసరికైనా కనీసం అధికారంలోకి వస్తాము, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోదీని ఎదుర్కోలేకపోతుంది, కాబట్టి మేము అధికారంలోకి వస్తే నరేంద్ర మోదీ ఆటలు కట్టించేస్తామన్న విధంగా వీళ్ళందరూ ఏదేదో మాట్లాడుతున్నారు. అంటే నరేంద్ర మోదీ ఉన్నంత వరకు వీళ్ళ ఆటలు సాగవు.